అందరికీ నమస్కారం. నా పేరు సిరిపాటి వేణు, బేడ బుడగ జంగం జన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. త్వరలో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే స్థానిక ఎన్నికల విషయంలో మీకు కొన్ని సలహాలు, సూచనలు, ఆ తర్వాత మనం ఏ రకంగా రాజకీయంగా ముందుకు పోవాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఒక కరీంనగర్ జిల్లాలో రేకుర్తి గ్రామంలో అక్కడ మన బేడ బుడగ జంగాల ఓటు బ్యాంకు ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా హుజురాబాద్లో ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా తొర్రూరు, అదేవిధంగా అమ్మపురం, అదేవిధంగా బిఎం బంజర్, అదేవిధంగా కోరుట్ల, అదేవిధంగా బచ్చన్నపేట, జనగాం డిస్టిక్ బచ్చన్నపేటలో కూడా మన ఓటు బ్యాంకు ఎక్కువ ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, రాజకీయంగా మనం అన్ని రంగాలల్లో సర్పంచ్గా, జెడ్పీటీసీగా, వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా మనం రాజకీయంగా నామినేషను వేస్తే మనకు ఎన్నో లాభాలు జరిగే అవకాశాలు ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఫలక్నుమా, జంగంమెట్టులో కూడా మన ఓటు బ్యాంకు ఎక్కువ ఉంటుంది. ఇలా చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని ప్రాంతాలల్లో మన ఓటు బ్యాంకు ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక ఎన్నికలలో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఆ తర్వాత కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా మన కులానికి సంబంధించిన వ్యక్తులు నిలబడి ఏ ప్రాంతంలో అయితే మన <coughs> ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంటుందో ఆ ప్రాంతంలో ఒకే వ్యక్తిని అందరూ ఐకమత్యంతో విచారించుకొని ఒక వ్యక్తిని నిలబెట్టి తనను గెలిపించుకోవాల్సిందిగా మీ అందరినీ నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రతి కులంలో కూడా చూడండి, వారు వారి వారి కుల వ్యక్తిని గౌరవించి పోటీలో నిలబెట్టి రాజకీయంగా వాళ్ళు ముందుకు పోతారు. వాళ్ళు పోయిన మాదిరే మనం కూడా మన కుల వ్యక్తిని మన గూడెంలో, మన గ్రామంలో ఒక వ్యక్తిని నిలబెట్టి తనను సర్పంచ్గా కానీ, లేదా కౌన్సిలర్గా కానీ, లేదా కార్పొరేటర్గా కానీ, లేదా జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, వార్డు మెంబర్గా ఇలా.